దగ్గర దగ్గర సంవత్సర కాలం దగ్గరికి వస్తూ ఉంది. మేము ఎన్నికై, మా కూటమి ప్రభుత్వం ఎన్నికై ఆ తరుణంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా శ్రమిస్తూ ఉన్నారు, కళ్యాణ్ గారు ఒక రకంగా శ్రమిస్తూ ఉన్నారు. కళ్యాణ్ గారు ఆయనకి అప్పచెప్పిన 5-6 శాఖలకు పరిపూర్ణంగా పూర్తి చేసుకుంటూ వరల్డ్ స్థాయి రికార్డు స్థాయిగా వర్క్లు అవి చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమం ముందుకెళ్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకుని వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ తరుణంలో విషం చింపుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. ఆంధ్రప్రదేశ్ ప్రజలన్నా ఇక్కడున్న మనుషులన్నా ఎవరన్నా సరే కోపంతో ఊగిపోతూ ఉన్నాడు. ఏకంగా ఇప్పుడు 1% 2% తేడాలో ఎవరన్నా నగ్గడం కానీ ఓడిపోవడం కానీ 2-3% తేడాలో జరుగుతూ ఉంటుంది. అటువంటి 10% తోటి ఓడిపోవడంతో ప్రజల మీద కక్ష కట్టినట్టున్నాడు, మా మీద కన్నా ప్రజల మీద కక్ష కట్టినట్టున్నాడు. ఈవేళ ఎన్ఆర్ఐలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి ప్రోత్సహించి ముందుకు వెళ్తూ ఉంటే అవన్నీ డొల్ల కంపెనీలని, డొల్ల కంపెనీలు తీసుకొచ్చి ఎకరాలు ఎకరాలు భూములు ఇచ్చేస్తున్నారని, చౌకగా ఇచ్చేస్తున్నారని, దానివల్ల అభివృద్ధి కాదు కదా, ఈ కంపెనీలకి ఈ భూమి దారాదత్తం చేసేస్తున్నారని చెప్తా ఉన్నాడు. 21 సూట్ కేసు కంపెనీలు పెట్టి ఘనత వహించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కంపెనీ అధినేత జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కంపెనీ అని ఎందుకంటున్నానంటే అది ఎప్పుడు కూడా ఒక కంపెనీలాగే పరిపాలించాడు తప్ప ఒక పార్టీలాగా పరిపాలించలే. దాని గురించి దాన్ని వైఎస్ఆర్ కంపెనీ అని చెప్పి అనడం జరుగుతూ ఉంది. మన మటుకు మనం ఆలోచిస్తే ఈవేళ వర్ష క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి ఈవేళ ఆ కంపెనీ విశాఖపట్నంలో టీసీఎస్ దగ్గర 3.5 ఎకర్స్ భూమిని ఎకరం 1 క్రోర్ చొప్పున తీసుకుని ఉంటే, అలాగే 56 ఎకరాలు 50 లక్షల రూపాయల చొప్పున తీసుకుంటే జీరో ప్రైస్కి 1 రూపీస్కి 2 రూపీస్కి 1 పైసాకి 2 పైసాకి తీసుకున్నారని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నారు. అంటే ఒక పరిపాలన చేసిన వ్యక్తికి అలా ఎలా ఇచ్చేస్తారు, ఎందుకు ఇస్తారు, అవి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా, ఎంతకి ఇచ్చారు ఏంటి ఏంటి చూడవలసిన అవసరం ఉందా లేదా? నోటుకు వచ్చినట్టు మాట్లాడి డొల్ల కంపెనీలు మాట్లాడుతూ ఉంటే రేపు పొద్దున ఇన్వెస్టర్స్, ముందుకు వస్తున్న ఇన్వెస్టర్స్ ఎవరన్నా భయపడతారా లేదా? ఖచ్చితంగా ఇక్కడ ఏదో తేడాలు జరుగుతున్నాయని చెప్పి ఇన్వెస్టర్స్ భయపడి, ఇన్వెస్టర్స్ ఇక్కడ రానుక ఎందుకు కోపంగా ఉందంటే ఇక్కడ ఉన్న ప్రజలంటే ఇన్వెస్టర్స్ రాకుండా నిరుద్యోగులకి ఉపాధి కల్పించకుండా ఏమీ జరగకుండా చేయడానికి ఒక కంకణం కట్టుకున్నట్టుగా కనపడతా ఉంది. ఇంకా ఈ వర్ష క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని మీరైతే ఏదైతే చెప్తా ఉన్నారో ఆ డొల్ల కంపెనీ అసలు అనరు. మీరు చెప్తున్న డొల్ల కంపెనీ ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న డొల్ల కంపెనీ, అది చాలా పెద్ద కంపెనీ. అది సాఫ్ట్వేర్లో ఎంతో నైపుణ్యం ఉన్నటువంటి కంపెనీ, అది A1 company. అది డేటా సెంటర్లో మరియు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ రంగాల్లో జారితేరినటువంటి కంపెనీ. ఆ కంపెనీ అధినేత మన కాకినాడలోనే చదువుకున్నాడు. కాకినాడలో మన అందరికీ మిత్రుడే, మన చాలామంది మన కాకినాడ వాసులు అందరికీ మిత్రుడే. చదువుకున్న చోట అభిమానం చూపించాలని చెప్పి గత 10 సంవత్సరాలుగా ఇక్కడ ఒక కంపెనీ రన్ చేస్తూ ఉన్నాడు. 400 మంది ఉద్యోగులతోటి జయా తాళ్ళూరి అని హాల్మార్క్ గ్రూప్ మన దగ్గర ఒక చోటే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా కంపెనీలు రన్ చేస్తూ ఉన్నాడు. కానీ ఇతర రాష్ట్రాల్లో అవకాశాలు వచ్చినా సరే అతను నేను చదువుకున్న చోట చెయ్యాలి అన్న ఉద్దేశం చోట నేను నా రాష్ట్రానికి నేను చెయ్యాలి అన్నటువంటి ఉద్దేశంతో 400 మంది పైగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అలాగే బయట ఒంగోలు, విజయవాడ, విశాఖపట్నంలో కూడా హాల్మార్క్ కంపెనీ బ్రాంచ్లు స్థాపించారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఏ కార్యక్రమం కావాలితే ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఉద్యోగాలు కూడా ఈ మీరు చెప్తున్న డొల్ల కంపెనీ, మీరు ఏదైతే డొల్ల కంపెనీ అని అంటా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, మీ సూట్ కేసు కంపెనీలా కాదు, వికాస్ ద్వారా ప్రతి చోట కలెక్టర్ ఆఫీస్లో వికాస్ ద్వారా ఉద్యోగాలు పిలిచి వికాస్ ద్వారా కూడా ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. అలాగే ఈవేళ వర్ష క్లస్టర్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ డొల్ల కంపెనీ అనడం వల్ల రేపు పొద్దుట ఆంధ్ర రాష్ట్రానికి జరగబోయే నష్టం ఏంటంటే ఎన్ఆర్ఐలు పెట్టుబడి పెట్టడానికి ముందుకు రావడానికి ఇక్కడ తగులు జరుగుతూ ఉన్నాయి, అంటే అనిశ్చిత పరిస్థితి ఉంది అని ఎన్ఆర్ఐలు ముందుకు వచ్చిన ఎన్ఆర్ఐలు ఈ రకంగా అల్లరి చేస్తూ ఉంటే ఒక స్థాన ప్రెసిడెంట్ కూడా చేశాడు ఆయన. అటువంటి వ్యక్తుల్ని కూడా మీరు అల్లరి చేస్తూ ఉంటే రేపు పొద్దుట ఏ ఎన్ఆర్ఐలు వస్తారు, ఎవరు వస్తారు, ఎవరు పెట్టుబడులు పెడతారు, ఈ రాష్ట్రం ఎప్పుడు బాగుపడితే ఈ నిరుద్యోగ యువతకు అందరికీ ఉద్యోగాలు ఎవరు ఇప్పిస్తారు?
సరే, నేను చెప్తా ఉన్నాను, మీరు చెప్తున్నారు కదా ఈ కంపెనీ డొల్ల కంపెనీ, ఈ జయ తాలూరి అన్న అతను ఏదో డమ్మీ, సీఎంకి డమ్మీ, ఇది డొల్ల కంపెనీ అని చెప్తా ఉన్నారు కదా. మీకు ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, Kakinada rural MLA, Kakinada town MLA, గతంలో మాజీ ఎమ్మెల్యేలు. ఆ మాజీ ఎమ్మెల్యేలను అడగండి ఒకసారి, డొల్ల కంపెనీలో కాకినాడలో ఆ కంపెనీ ఉందో లేదో, ఆ కంపెనీ తాలూకా మేనేజ్మెంట్ వచ్చినప్పుడు మీరు స్వాగతాలు పలికారా లేదా అని చెప్పి వాళ్ళని కూడా అడగమని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఏమి తెలుసుకోకుండా కూడదు అన్నటువంటి ఆలోచనతోటి చేస్తున్నటువంటి ఈ పని మాతృభూమికి ఏదో మేలు చేద్దామని వస్తున్న ఎన్ఆర్ఐలందరినీ అవమానించేట్టుగా అవుతుందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఎన్ఆర్ఐలందరూ కూడా ఎప్పుడు కూడా ఈ మాతృభూమికి ఏదో ఒకటి చేద్దామన్న ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు, వేళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అన్నీ ప్రతి చోట పెడతా ఉన్నారు, జరుగుతూ ఉన్నాయి. ప్రతి చోట ప్రతి సందర్భంలోని మన కరోనా టైంలో కానీ అప్పుడు కానీ ప్రతిసారి కూడా ఎన్ఆర్ఐలు అందరూ మన అనేక రకాలుగా ఆదుకున్నారు. ఆదుకున్నటువంటి వ్యక్తుల్ని అవమానించడం రేపొద్దున ఇక్కడ ఫర్దర్గా ఇండస్ట్రీస్ రావడానికి కానీ ఏది రావడానికి కానీ చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి వాటిని తిప్పి కొట్టాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మరొక్కసారి ఇలాంటి చెత్త ప్రచారం చేస్తే మటుకు తప్పకుండా ప్రజలతో ఆశుద్ధి జరిగి కార్యక్రమం జగన్మోహన్ కంపెనీకి and company, Jaganmohan Reddy and కంపెనీకి జరుగుతుందని చెప్పి తెలుస్తుంది. తను సూట్ కేసు కంపెనీలు పెట్టి అందరూ కూడా సూట్ కేసు కంపెనీలు పెడుతున్నారని చెప్పి అతను విమర్శించడం అన్నది కాదు. ఈవేళ సంవత్సరం తిరగకుండా వీళ్ళ యొక్క పర్ఫార్మెన్సు, ఈ కంపెనీ యొక్క పర్ఫార్మెన్స్ మీరే చూడబోతూ ఉంటారు. ఫస్ట్ యానివర్సరీ అయ్యేటప్పుడు వాళ్ళు ఎంత పర్ఫార్మెన్స్ చేస్తారో, గతంలో ఇక్కడ ఎంత గొప్పగా ఇక్కడ కంపెనీ పెట్టి రన్ చేశారు. ఏం అవసరం ఈ మారుమూలకు తీసుకొచ్చి పెట్టవలసిన అవసరం ఉంది? ఏ హైదరాబాద్లోనో ఎక్కడో విజయవాడలోనో ఎక్కడో పెట్టుకోవచ్చు, సాఫ్ట్వేరే కదా కంపెనీ, ఇక్కడ ఎందుకు పెట్టాలా? ఎందుకంటే తను చదువుకున్న చోట, తను తిరిగిన చోట పెట్టాలని, తను తిరిగిన రాష్ట్రంలో పెట్టాలని ఇక్కడ విశాఖపట్నం అన్ని పెడతా ఉంటే మనుషుల దయచేసి అటువంటి వ్యక్తుల్ని అల్లరి చేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఒకవేళ మీరు కుట్రపూరితంగా అల్లరి చేస్తే మటు తిప్పి కొడతాం, ఎగరేసి ఎగరేసి కొడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు చేస్తాం.